హలో అండి అందరికీ good morning, welcome back to my channel friends. Friends, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇక్కడైతే నా మార్నింగ్ టైంలో మా పాప లేటుగా లేసింది ఈరోజు. ఇప్పుడు బ్రష్ చేసుకొని వచ్చింది. గడ్డం కింద ఏవో చిన్న చిన్న గుల్లలు అయితే వచ్చినాయన్నమాట, అవైతే చూపిస్తూ ఉంది. అవి చాలా రోజుల నుంచి వస్తున్నాయి పోతున్నాయి. ఇంతకుముందు అయితే కడపకు వెళ్ళి అక్కడ స్కిన్ డాక్టర్ దగ్గర చూపించుకొని వచ్చినాము. అయినా కానీ అవి ఆ మెడిసిన్ వాడిన కొద్ది రోజులైతే తగ్గినాయి, మళ్ళీ అలాగే వస్తున్నాయి అన్నమాట. ఇంతకీ ఏమైందంటే విటమిన్స్ లోపము ఏదో చెప్పాడు అప్పుడు డాక్టరు. మళ్ళీ అయితే ఒకసారి వెళ్ళేసి రావాలి. సో ఈరోజు అయితే నా ఫ్రెండ్స్, నేను రేపటి నుంచి ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, 13 తారీఖు నుంచి అంట స్కూలు. వాళ్ళ మేడం కాల్ చేసి చెప్పింది. సో ఆలోపు నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలి ఇంకా, ఎందుకంటే మళ్ళీ పాప స్కూల్కి వెళ్ళిందంటే నాకైతే చాలా అంటే చాలా ఇంకా బిజీ అయిపోతా, మామూలు కూడా కాదు. లక్కీతో కూడా కష్టం అయిపోతుంది నాకు ఇంత పని ఒకేసారి చేసుకోవాలంటేనా. సో ఈ రోజైతేనా నేను ఇదంతా కంప్లీట్ చేయాలి, ఇల్లంతా ఎక్కడివెక్కడన్నీ సర్ది పెట్టేయాలి ఫ్రెండ్స్. అలాగే మీరు చాలామంది నన్ను హోమ్ టూర్ అయితే అడుగుతున్నారు, దానికి కూడా యూజ్ అవుతుందని చెప్పేసి. ఇక్కడ పాపకైతే నేను దోశ పెట్టాను, తమ్ముడికి కూడా తినిపిస్తూ ఉంది. మా ఆయన దోశ తీసుకొని వచ్చారనమాట. నాకు చాలా వర్క్ ఉంటుంది ఈరోజు అని చెప్పేసి తనకు తెలుసు, అందుకనేసి. ఈ బ్లూ లైట్ ఎందుకు వేస్తుందంటే మా పాప తమ్ముడిని ఆడించేటప్పుడు వేస్తూ ఉంటుంది అనమాట. వాడు ఆ లైట్ చూడగానే ఏడుస్తున్న వాడు కూడా సైలెంట్ అయిపోతాడు. సో ఈ రూమ్లో వచ్చేసి ఫ్యాను ఇవన్నీ వచ్చేసి ఆన్లో ఉన్నాయి, ఆఫ్ చేసి అయితే ఇంకా పక్క రూమ్లోకి అయితే వస్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఈ ఏసీ రూమ్ అనేది నేను ఒక 10 డేస్ బ్యాక్ అనుకుంటా, ఆ రోజు నా పెయింటింగు దీని గురించి అన్నీ చెప్పేటప్పుడు మొత్తం అంతా సర్దేశాను అనమాట. సో బెడ్షీట్లు అనేటివి మామూలే, నేను రోజు చేంజ్ చేస్తూ ఉంటాను. కానీ పరుపులు తీసి మళ్ళీ ఇంకా తుడిచేసి వాటర్తో క్లీన్ చేయడం అంటే 10 డేస్ బ్యాక్ తర్వాత చేశాను. అంటే రోజు చేస్తాను కానీ మరీ పూర్తిగా అయితే తీయను అనమాట. సో అందుకనేసి ఈరోజైతే ఈ రగ్గులు కూడా మొత్తం అన్నీ వాషింగ్ మిషన్ వేసేయాలి ఫ్రెండ్స్. అలాగే ఇంకా బట్టలు కూడా వేసేయాలన్నమాట. ఫస్ట్ అయితే ఆల్రెడీ బట్టలు వేసి ఉంచాను, అప్పటికి ఇంకా మోటార్ వేసి మళ్ళీ అయితే వేద్దాంలే అని చెప్పేసి అలాగే ఆగాను. ఇప్పుడైతే ఇవన్నీ తీస్తున్నాను అనమాట. నేనైతే డబల్ డబల్ పరుస్తాను, ఎందుకంటే లక్కీ ఉన్నాడు కదా, సో ఇంకా మీకే అర్థమై ఉంటుంది ఎందుకు డబల్ పడుస్తున్నా అనేది. ఇంక ఇక్కడైతే మొత్తం తీసేస్తాను ఫ్రెండ్స్ పక్కకి. చాలామంది అంటున్నారు అంత మంచి ఇంట్లో కొంచెం మంచి క్వాలిటీలో ఉన్నవి తీసుకోవచ్చు కదా ఏవైనా అని చెప్పేసి. ఫ్రెండ్స్, మంచి ఇంట్లో ఉన్నంత మాత్రాన మంచి హై క్వాలిటీ వస్తువులు ఉండాలని రూల్ ఏం లేదు. మా ఇంట్లో ఉన్నవి ఉన్నాయన్నమాట. సో అవి ఎత్తి పెట్టేశాం ప్రజెంట్, ఎందుకంటే పిల్లాడు ఉన్నాడు, ఇంకా కొంచెం పెద్ద అయిన తర్వాత అన్నీ యూజ్ చేసుకుందాం అని చెప్పేసి. సో ఇక్కడ దిండు అయితే తీస్తున్నాను కదా ఫిల్లో, ఇవి కూడా కొత్తవి ఉన్నాయండి వైట్ కలర్లోవి. అవి నేను హోమ్ టూర్ చేసేటప్పుడు మీకు ఖచ్చితంగా చూపిస్తాను. లేకేం కాదు ఫ్రెండ్స్, అన్నీ ఉన్నాయి, కానీ మేము ఇప్పుడు యూజ్ చేయట్లేదు. మా ఇద్దరికే ఇన్ని అవసరమా అని ఇప్పటికే మేము సతమతం అవుతుంటాము, ఇన్ని వస్తువులు అవసరమా అని చెప్పేసి. ఇంకా అవన్నీ బయటికి తీసి యూజ్ చేసుకొని వాటినన్నిటిని వాష్ చేసుకుంటూ, అమ్మో నాకైతే ఓపిక లేదు ఫ్రెండ్స్. ఇప్పటికే నాకు బ్యాక్ పెయిన్తో నేను చచ్చిపోతున్నా, మామూలు కూడా కాదనమాట. సో అందుకనేసి నేను కొన్ని కొన్ని వస్తువులు అయితే ఎత్తి పెట్టేశాను. మీరు అనుకోవచ్చు మరీ ఎక్కువ ఉన్నాయేమో వీళ్ళకు అనేసి, అంత ఎక్కువ కూడా ఏం లేవండి, నార్మల్గా ఉన్నన్ని ఉన్నాయి. మీకే తెలుస్తుంది లేండి ఫ్రెండ్స్, తొందరలో హోమ్ టూర్ అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇంక ఇక్కడైతే ఈ పట్ట కూడా బాబు కోసమే అనమాట. ఎందుకు వేస్తానంటే ఇంక ఇది వాటర్ ప్రూఫ్ అనమాట. సో అందుకనేసి ఇట్లా వేసి ఉంటాను. ఇంక ఇప్పుడు మొత్తం అన్నీ తీసేసాను ఫ్రెండ్స్, పక్కకైతే వేసాను. ప్రజెంట్ అయితే ఇక్కడ నేను బట్టలు ఫస్ట్ పిల్లలు వేసాను అని చెప్పాను కదా, ఆల్రెడీ అది టైమింగ్ అయిపోయిందనమాట. సో ఇంకా టైమింగ్ అయిపోతానే నేను బకెట్లోకి అయితే తీస్తున్నాను అనమాట. ఇంక వీటి అన్నిటిని ఆరబెట్టేయాలి. ఇంకా ఆరబెట్టేసి ఆ తర్వాత దుప్పట్లు అయితే వేయాలన్నమాట. సో ఫస్ట్ పిల్లలు వేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం మోటార్ కూడా వేసాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి హాల్లో వేరే రగ్ అయితే పరిచిన, ఎందుకంటే లక్కీ ఆడుకుంటూ ఉంటాడు కాబట్టి, అండ్ వాడికి స్నానం చేపించాక కూర్చోబెట్టి బొట్టు పౌడర్ ఇవన్నీ పెట్టాలి కాబట్టి ఆల్రెడీ ఎప్పుడు హాల్లో ఒక పరుపు అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే నేను దుప్పట్లు అయితే అన్నీ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి రగ్గులు అంటుంది, ఒకసారి దుప్పట్లు అంటుంది అని అనుకోకండి, ఏదన్నా ఒకటే కదా. సో నాకు ఈ నోటికి ఏది వస్తే అది అంటా ఉన్నాను. ప్రజెంట్ అయితే ఇక్కడ వాషింగ్ మిషన్ ఆన్ చేస్తూ ఉన్నాను. ఎందుకో నేను ఫస్ట్ బటన్ స్విచ్ ఆన్ చేసిన అనుకొని నొక్కుతున్నాను, అయినా కానీ అది ఆన్ కాలేదు. తర్వాత వచ్చేసి నాకు చెప్తా ఉంటాను కదా నేను ఎప్పుడు, నాకు మతిమరుపు ఉంది బాబోయ్ అని చెప్పేసి, ఆ మతిమరుపుతోనే చస్తున్నానండి ఈ మధ్య. నిజంగా ఒక చోట పెట్టిన వస్తువు ఇంకో చోట పెట్టింటాను. ఇక్కడ సర్ఫ్ పొడి వేయలేదు, అలాగే కంఫర్ట్ కూడా వేయలేదు ఫస్ట్. మళ్ళీ ఓపెన్ చేసి కొత్త ప్యాకెట్ అనేది మొన్న డిమార్ట్లో తీసుకొని ఇది ఓపెన్ చేసి వేసాను అనమాట. ఇప్పుడైతే నేను బటన్ అయితే ఆన్ చేశాను ఫ్రెండ్స్, ఇంకా అదైతే వాష్ చేస్తుంది. ఇప్పుడు నా పని నేను చేసుకోవాలా. ఇక్కడైతే దోశ తీసి చాలాసేపు అయింది, అలాగే ఉండిపోయిందనమాట. ఆ పేపర్ పైనే నేను తిందామని పెట్టేశాను, కానీ ఇంకా టైం వచ్చేసి 11:30 అయింది. నాకు ఆకలి అయితే ఇంక అసలు చచ్చిపోయింది, తినాలనిపించలేదు. ఇంకా కానీ తినాలి, మళ్ళీ బాబుకి ఇబ్బంది అవుతుంది కదా ఫీడింగ్కి అని చెప్పేసి ఇంకా తిన్నాను అనమాట. సో ఇంక ఇక్కడ చూడండి ఈ రూమ్లో ఇది మా పాప, సారీ మా బాబు ఆనియన్స్ అన్నీ కింద పెట్టినాను అనమాట. ఒకే చోట బుట్టలో ఉంటే చెడిపోతాయి అని అంటూనే ఉన్నాడు మా హస్బెండ్. నేను ఎక్కడికి చెప్తూనే ఉన్నాను, కింద వేస్తే వాడు విసిరి విసిరి పడేస్తాడు బా అని చెప్పి. ఏం కాదులే వెయ్యి అన్నాడు. వీడైతే రోజు ఇంక అదే పనే వాడికి, పోయేది మొత్తం అన్నీ విసిరి కొట్టేది. ఇంక ఇక్కడైతే ఫస్ట్ పిల్లల బట్టలు అయితే ఆరేస్తున్నా ఫ్రెండ్స్, ఆ తర్వాత దుప్పట్లు కూడా ఆరేసాను అనమాట. ఇదిగో చూసారా, ఈ విధంగా అయితే అన్నీ ఆరబెట్టేశాను. నిజంగా ఫ్రెండ్స్ ఈ రోజు చేసినంత పని నేను ఎప్పుడూ చేయలేదబ్బా. నాకైతే అదేంటో అంటారు కదా, బాధ్యత ఉంటే ఆటోమేటిక్గా ఓపిక వస్తుంది అని చెప్పేసి. సో ఇంకా తర్వాత ఇల్లు కూడా క్లీన్ చేయాలి ఫ్రెండ్స్, ఇంకా రెడీగా పెట్టేసినాను. ఇంకా ఆ తర్వాత మ్యాట్స్ అయితే క్లీన్ చేయాలి, అది కూడా ఉంది వర్క్ అనేది పెండింగ్లో. మార్నింగ్ వాష్ చేసిన షూస్ అనమాట, ఆల్మోస్ట్ ఆరిపోయినాయి. మా లక్కీ బంగారము బాగా రెడీ అయిపోయి తినేసి ఎంచక్క హాయిగా ఆడుకుంటా ఉన్నాడు. వాడే అనమాట ఈ గందరగోళం అంతా చేసేది. వీడు పడుకున్న తర్వాత నేను వీటన్నిటినీ సర్దుకోవాలి. ఇంకా బోలెడంత పని అయితే మిగిలిపోయింది ఫ్రెండ్స్, చాలా ఉంది. ఆ రూమ్లో స్వీటీ ఉందనమాట, ఏదో ప్రాజెక్ట్ వర్క్ అంట చేసుకుంటా ఉంది. ఇంక ఇక్కడ ఆఫ్టర్నూన్ టైం అయింది, నాకైతే ఇంకా ఆకలి దంచేస్తుంది అనమాట. సో ఈరోజు మెంతిపప్పు చేస్తాను అని చెప్పాను కదా, చేసేసాను ఫ్రెండ్స్ ఆల్రెడీ. ఇంకా తర్వాత అన్నం కూడా మా ఆయన ఇంటికి వచ్చి తినేసి వెళ్ళిపోయారు. పాప కూడా తినింది, లక్కీ బంగారం కూడా తిన్నాడు. ఇప్పుడు నేను ఒక్కదాన్ని అనమాట. సో ఇప్పుడు నేను కూడా తింటున్నాను. మీరు తిన్నారా ఫ్రెండ్స్? ఈరోజు మీ ఇంట్లో ఏం కర్రీనో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే తింటున్నాను అబ్బాయి. ఇక్కడ మెంతిపప్పులోకి మామూలుగా ఏ పప్పు అయినా సరే నెయ్యి వేసుకుంటాను. నాకు ఇంకా జలుబు ఉంది కాబట్టి ఇక్కడ నెయ్యి అయితే వేసుకోవట్లేదు, ఓన్లీ పప్పు వేసుకున్నాను. అలాగే శనక్కాయ పొడి కూడా వేసుకున్నాను. ఇంకొకటి నిన్న మార్నింగ్ చపాతీ చేశాను అన్నాను కదా, ఇంకా ఆ చపాతీ కూడా ఉంటే ఒకటి పెట్టుకున్నాను అనమాట. ఇంకా 2 చపాతీలు అయితే ఉన్నాయి. సో నాకు ఎందుకో తినాలనిపించట్లేదు, అందుకనేసి ఒకటే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మా లక్కీ బంగారము ఏం చేస్తుందా మా అమ్మ అని చెప్పేసి నా వెనక వెనకే నా డ్రెస్ అయితే పట్టుకొని నిల్చున్నాడు. ఇంకా మళ్ళీ ఇవన్నీ పక్కన కూర్చోబెట్టి అయితే వచ్చాను. ప్రజెంట్ అయితే కాసేపు అలా రిలాక్స్ అవుదామని చెప్పి టీవీ పెట్టాను ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు తింటున్నాను అనమాట. ఆల్రెడీ తినేసాను, నాకైతే ఫుల్ టైర్డ్ అయిపోయినా అప్పటికి లక్కీ బంగారాన్ని కూడా నిద్రపుచ్చాను అనమాట. ఇదిగో హాయిగా బజ్జున్నాడు. మా పాపని చూపిస్తాను పదండి ఏం చేస్తుందో. చూసారా ఫ్రెండ్స్, ఏదో ప్రాజెక్ట్ వర్క్ అంట, ఏమో మొత్తం ఈ రూమ్కే అంకితం అయిపోయింది ఈ రోజంతా. అందుకే నేను ఇంకా సర్దలేదనమాట, ఈ రూమ్ అంతా ఇట్లే ఉంచేసాను. ఫైనలీ ఈ రోజైతే ఇలా గడిచిపోయిందబ్బా. నిజంగా చాలా అంటే చాలా పని చేసినాను. ఇంకా నైట్కు నాకు ఉంటుంది సినిమా బ్యాక్ పెయిన్ మామూలుగా కూడా కాదు, నాకు తలుచుకుంటుంటేనే భయం వేస్తుంది. ఇంత చిన్న వర్క్కి ఇంత పెద్ద పెద్ద చాట్లు చూడండి ఫ్రెండ్స్, అసలు ఏం స్కూల్ అబ్బా నిజంగా నాకు ఇరిటేషన్ వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. సంవత్సరం పొడుగున యాక్టివిటీస్ అంటానే ఉంటుంది మా పాప అయితేనా. మీ పిల్లలు కూడా ఇట్టే సతాయించంటారా? నాకు తెలిసి ప్రైవేట్ స్కూళ్ళ కన్నా గవర్నమెంట్ స్కూల్లే బెస్ట్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నిజంగా చాలా అంటే చాలా విరక్తి వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తా. Bye friends.